హనుమంతుని యొక్క లీలలు గురించి తెలుసుకుందాము. రామదూత, రామభక్త, రామబంటు హనుమంతుడు. మనం ఎక్కడైనా ప్రభువుతో పాటు పూజలు అందుకుంటున్న దూతను చూశామా? ఆరాధ్య దైవంతో సరి సమానమైన ఆలయాలు భక్తునికి ఉండటం గాంచామా? స్వామిని స్తుతించినట్లు బంటును కూడా స్తుతించటం విన్నామా? ఇది కేవలం హనుమంతునికి మాత్రమే సాధ్యమైంది. అదెలా? ఇద్దరూ కాదు, ఒక్కరే. హనుమ అణువణువణున నిండి ఉన్నది ఆ రాముడే. రాముడు లేకపోతే హనుమంతుడు లేడు. నిరంతరము రామస్మరణతో, రామధ్యానముతో హనుమంతుడు రాముడే అయ్యాడు. ఎవరైతే తన ఇష్టదైవాన్ని నిరంతరం స్మరిస్తూ చింతిస్తూ ఉంటారో వారు అలానే రూపాంతరం చెందుతారు. చివరికి వారే అయిపోతారు. ఇందుకు శ్రీరామకృష్ణుల జీవితమే ఒక నిదర్శనము. శ్రీరామకృష్ణులు దాస్యభావ సాధన చేస్తున్న సమయంలో సాక్షాత్తు హనుమంతునిలాగే మారిపోయారు. హనుమలాగే చెట్ల మీద ఉంటూ ఫలాలను తింటూ జీవించారు. చివరకు హనుమంతునిలాగా ఆయనకు వెన్నెముక చివరి భాగము ఒక అంగుళము తోకలా ఎదిగింది. హనుమంతుడు లంకలో అశోకవాటికలో సీతమ్మను దర్శించినప్పుడు సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడే కూర్చున్నట్లు అనిపించిందంట. సీతమ్మను దర్శించిన తర్వాత శ్రీరామునికి ఆ శుభవార్త చెబుదామని వెళ్ళినప్పుడు అక్కడ సాక్షాత్తు సీతమ్మ తల్లి కూర్చున్నట్లు హనుమ గాంచాడంట. అలా ఎందుకు జరిగిందంటే సీతమ్మ తల్లి లంకలో నిరంతరము శ్రీరాముని చింతనలో గడిపి ఆ శ్రీరాముడిలాగే మారిపోయింది. అలాగే శ్రీరాముడు అరణ్యములో సీతాదేవిని ఒక్క క్షణం కూడా మరవకుండా నిరంతరం ఆమెనే తలుచుకుంటూ ఉండటం వల్ల తాను సీతమ్మ వారిలా మారిపోయాడట. ఇక శ్రీరాముడే తన జీవనాధారంగా జీవనశక్తిగా జీవించిన హనుమ విషయం వేరే చెప్పాలా? రామాంజనేయులు శివకేశవుల అభేదతత్వానికి ప్రతీక. ఆ ఇద్దరూ వేరువేరు కాదు, ఒక్కరే. ఇదొక దృక్పథం. బంటు ప్రీతి ప్రభు కృప. బంటు ప్రీతి చెందితే ప్రభు అనుగ్రహం పొందటం సులభం అవుతుంది. బంటు అనుమతిస్తే స్వామి దర్శనం సాధ్యమవుతుంది. హనుమాన్ నమ్ముకుంటే రాముని చెంతకు చేరుస్తాడు. ఆ శ్రీరాముని పదకమలాలను సృష్టించే అవకాశాన్ని కల్పిస్తాడు. ఇది మరో దృక్పథం. ఉత్తర భారతదేశంలో ప్రాచుర్యం పొందిన ఒక కథ ఉంది. అయోధ్యలో ఒక భక్తుడు రామాలయంలో కూర్చొని హనుమాన్ చాలీసాను పారాయణం చేస్తున్నాడు. కొంతసేపటికి ఒక యువకుడు అక్కడకు వచ్చి అతడితో, ఏమిటి రామాలయంలో రాముని స్తుతించకుండా అతని దూత అయిన హనుమంతుని స్తుతిస్తున్నావు అని అడుగుతాడు. అందులో ఆ భక్తుడు, నాయనా, పద్మాలయమందున్న మకరందాన్ని పొందటం తేనెటీగకే సాధ్యం. అలాగే శ్రీరాముని పాదపద్మాలయందున్న దివ్య మకరంద్రాన్ని ఆస్వాదించాలంటే తేనెటీగ లాంటి హనుమ అనుగ్రహం అవసరం అంటాడు. ఆ భక్తుడిచ్చిన సమాధానం విని ఆ యువకుడు పరమానందభరితుడవుతాడు. ఆ యువకుడు మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీరాముడే.
హనుమను ఆశ్రయిస్తే రాముని దర్శనం లభిస్తుందనడానికి రామచరితమానస గ్రంథాన్ని అందించిన తులసీదాస్ జీవితంలో జరిగిన సంఘటన మరో నిదర్శనం. తులసీదాసు ప్రతిరోజు ఉదయం గంగా స్నానం చేసిన తర్వాత చెంబులో గంగాజలాన్ని నింపి ఇంటికి వెళ్లే దారిలో ఉన్న ఒక చెట్టుకు పోసేవాడు. ఇలా ప్రతిరోజు తులసీదాసు ఆ చెట్టుకు గంగాజలం పోయడం వల్ల ఆ చెట్టుపై ఉన్న ప్రేతాత్మ పునీతురాలై విముక్తి పొందింది. అందుకు కృతజ్ఞతగా తులసీదాసును ఏదైనా వరాన్ని కోరుకోమని అడిగింది. అప్పుడు తులసీదాసు నాకు రామదర్శనం చేయించు అని అడుగుతాడు. స్వామి, నీకు రామదర్శనం చేయించేటంతటి శక్తి నాకు లేదు, కానీ ఆ శక్తిగల వ్యక్తిని నీకు చూపిస్తాను అని అంటుంది. నిత్యం నువ్వు చెబుతున్న రామగాథను వినడానికి ఒక వృద్ధుడు వచ్చి ఒక మూలన కూర్చుంటాడు. రామకథను వింటున్నప్పుడు అతడు తన్మయుడై కన్నీళ్లు కారుస్తుంటాడు. అతన్ని ఆశ్రయించి నీ కోరికను వెల్లడించు, నీకు రామదర్శనం తప్పక కలిగిస్తాడు అని ఉపాయం చెప్పింది. తులసీదాసు ఆ విముక్త ప్రేతాత్మ చెప్పిన ప్రకారం తాను చెబుతున్న రామకథను వినడానికి ఒక వృద్ధుడు వచ్చి కూర్చోవడాన్ని గమనించాడు. అప్పుడు తులది తులసీదాసు ఆ వృద్ధుణ్ణి సమీపించి నాకు రామదర్శనం చేయించండి స్వామి అంటూ పాదాలు పట్టుకొని అర్థించాడు. నీవు చింతించకు, నీ సాధనను కొనసాగించు, నీ అభీష్టం తప్పక సిద్ధిస్తుందని దీవించాడు ఆ వృద్ధుడు. తులసీదాసు తన సాధనలను కొనసాగిస్తున్నాడు. ఒకరోజు ఉదయం అతడు రామపూజ కోసం చందనం తీసుకున్న తీస్తున్నప్పుడు అక్కడ ఒక బాలుడు వచ్చి చందనం ఇవ్వమని అడుగుతాడు. తులసీదాసు ఆ బాలుడికి చందనం ఇస్తాడు. అదే సమయంలో చెట్టుపై నుండి ఒక చిలుక రాముడు బాలుని రూపంలో వచ్చి చందనాన్ని తీసుకుంటున్నాడు. కానీ ఈ విషయాన్ని తులసీదాసు గ్రహించలేకపోయాడని పలుకుతుంది. ఆ చిలుక రూపంలో పలికింది హనుమంతుడే. అలా హనుమంతుడు తులసీదాసుకు బాలుని రూపంలో రాముని దర్శనం చేయించాడు. అందుకే తులసీదాసు హనుమాన్ చాలీసాలో హనుమ వైభవాన్ని వర్ణిస్తూ రామదుహరే తుమరకవారే హోతన ఆజ్ఞ బినుపైసారే, రాముని ద్వారం వద్ద ఉన్న నీ అనుమతి లేకుండా లోపలికి పోవడం సాధ్యం కాదు అంటాడు. కాబట్టి హనుమను ప్రార్థించి ఆయనను ప్రీతికొల్పి ఆయన కృపను పడి వడసిన వాడు శ్రీరామ దర్శనం తప్పక లభిస్తుందని తులసీదాసు ఘంటాపథంగా చెబుతున్నాడు. పరోపకారమే పవనసుతుని ధ్యేయము. శ్రీరాముని సుఖమే తన సుఖంగా జీవించిన హనుమ నిరాపేక్ష భక్తికి పరాకాష్ఠ. జీవితాంతము శ్రీరాముణ్ణి ఆనందింపజేయడమే తన లక్ష్యంగా జీవించిన హనుమ నిస్వార్థ సేవకు మహోన్నత రూపం. హనుమ జీవితాన్ని పరిశీలించినట్లయితే ఇతరులకు కలిగే కష్టాలను తొలగించి వారికి ఆనందాన్ని ప్రసాదించడమే తన ధ్యేయంగా దీవించాడు. అందుకే మనకు కలిగే అవరోధాలను తొలగించి సంకటాలను పారదోలి అరిష్టాలను అంతమొందించి మన మనోభిష్టాలను నెరవేర్చే మహాశక్తివంతుడైన హనుమ వైభవాన్ని వర్ణిస్తూ తులసీదాసు సంకటమోచన హనుమాన్ అష్టకమును అందించాడు. ఈ అష్టకంలోని సారాంశాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఓం జై హనుమాన్.